Small doubt sir, 4 o'clock slot వచ్చింది. బిఫోర్ టైం కానీ ఇలా
10 minutes, 10 15 minutes, depends on what they allow.
Okay.
10 minutes, 15 minutes తర్వాత మనం డినై చేసేస్తాం.
ఓకే.
మనకి ఎలా కావాలంటే అలా చేయాలి.
4 PM to 4:30.
ఓవరాల్గా సార్ చెప్పేది, మీరు టోకెన్ ఇస్తా వెళ్తారు.
24th December.
Instead of waiting 30 hours పోయే బదులు పిలిగ్రిమ్ 2 రోజులు 3 రోజులు తిరుపతిలో వెయిట్ చేయకుండా దాన్ని
క్యాస్కెట్ స్లాట్ చేయాలి మనం.
That is only the Entire you have to schedule.
Print రాలేదు.
100%.
You have to reschedule it. దానికి
స్కాన్ అవసరం లేదు, దీనికి అవసరం లేదు. దీనికి అవసరం లేదు.
ఒకవేళ ఫేస్ రికగ్నిషన్ వచ్చేయకపోతే
ఫెయిల్ అయిపోతే అప్పుడు
క్యూ లైన్ తగ్గించే బదులు ఎక్కువ కూడా ఉండకుండా మన పిలిగ్రిమ్ని బయటికి పంపించగలిగితే it will be
తొందరగా చేయించడం సార్.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు సాధారణ భక్తుల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మిగిలిన వాళ్ళు ఏదో రకంగా మేనేజ్ చేసుకుని వెళ్ళిపోతారు, దర్శనాలు చేసుకుంటారు, అకామిడేషన్ బుక్ చేసుకుంటారు. కానీ సాధారణ భక్తులకి పెద్దపీట వేయాలి, వారిని జాగ్రత్తగా చూసుకోవాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలు. అలాగే తిరుమల క్షేత్రం యొక్క, ఈ దివ్యక్షేత్రం యొక్క పవిత్రతని కాపాడాలి. ఏ కార్యక్రమం చేసినా సరే ఆ పవిత్రతని కాపాడే దిశగా, పెంపొందించే దిశగా ఉండాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. అలాగే భక్తులు వచ్చిన దగ్గర నుంచి, తిరుమల క్షేత్రానికి వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేదాకా వారికి తిరుమల తిరుపతి దేవస్థానం అందించే సేవలన్నీ కూడా వారు భవిష్యత్తులో గుర్తుంచుకునేలాగా సంతోషకరంగా వెళ్ళాలనే దిశగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది, తీసుకుంటున్నాము. ఇంకా తీసుకోవాల్సినవి ఉన్నాయి. దర్శనానికి ముందు క్యూ కాంప్లెక్స్ల్లో ఉన్న ఇంకా టికెట్స్ ఇవ్వలేమన్నప్పుడు వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఏంటంటే అందరినీ కూడా వర్చువల్ క్యూలో పెట్టాలనేది ఉద్దేశం. దానికి కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. ఆ ఛాలెంజెస్ అన్ని అడ్రస్ చేయాలంటే చాలా కాంప్లెక్స్ ఇది. రోజు కూడా అడిషనల్ ఈఓ గారు, వాళ్ళ స్టాఫ్ ఇవందరూ కూడా డైలీ చేసేది అదే పని. అది ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఈ క్యూలో ఉన్నారు, మన సేవలు ఎప్పుడు దాకా ఉన్నాయి, ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ ఎంతమందికి టికెట్లు ఇవ్వాలి, రోజు నెక్స్ట్ డేకి వచ్చే తర్వాత రోజుకి ఎన్ని స్లాట్లు ఇవ్వాలి, 24 గంటలు ఇద్దామా, లేకపోతే ఆ స్లాట్లు ఏమైనా అడ్జస్ట్ చేద్దామా, ఎక్కువ చేద్దామా, తక్కువ చేద్దామా, ఇవన్నీ కూడా రోజు చేసే డెసిషన్. ఇవన్నీ కూడా చాలా కాంప్లెక్స్ డెసిషన్స్. ఇదంతా ఇంతకుముందు కూడా కొంతమంది వచ్చి స్టడీ చేసి రిపోర్ట్లు ఇచ్చేసి వెళ్ళిపోయారు. హార్వర్డ్ బిజినెస్ రివ్యూలో కూడా ఒక ఆర్టికల్ కూడా ఉంది, అదేం అది ఉపయోగం లేదు కదా, పరిస్థితి అయితే అలాగే ఉంది. అదన్నీ ఇదంతా చాలా కాంప్లెక్స్. అందుకని ఎవరన్నా మనతో పాటు పనిచేసి సమస్యని పూర్తిగా అర్థం చేసుకుని ఇంప్లిమెంట్ చేయగలిగిన వాళ్ళు కావాలి. సో టీసీఎస్ వాళ్ళని ఆల్రెడీ మేము అడగడం జరిగింది. టీసీఎస్ వాళ్ళు ముగ్గురు ఎక్స్పర్ట్స్ని మాతో పాటు ఒక 6 నెలలు ఉంచమని అడిగాం. ఆ ఎక్స్పర్ట్స్ వస్తే వాళ్ళని తీసుకోమని ఆర్డర్ ఉంది మనకి. దాని ప్రకారం తర్వాత డెఫినెట్గా మీ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాం. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు, పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు కానీ, స్వామివారి బ్రహ్మోత్సవాలు కానీ, ఇవన్నీ కూడా మీరు ఫీడ్బ్యాక్ మంచి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అది కూడా సిపిఆర్ఓ గారు మీతో మాట్లాడారు. దాని తర్వాత పోయినసారి జరిగిన ఏమి లోటు వాటిలో ఏమున్నాయో చూసాము. న్యూస్ పేపర్లో మీరు రాసిన ఆర్టికల్స్ కూడా చూసాము, ఏమున్నాయి ఏంటి అనేది అన్నీ చూసి చేస్తున్నాం. మీరు అందుకే చెప్పింది, నేను ఫస్ట్ ముందే చెప్పాను కదా, మీ ఫీడ్బ్యాక్ మీ కంట్రీ.